ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
మాటల మరాఠీ మాయల పకీరివి అంటూ ముక్తకంఠంతో మధుసూదన్ రెడ్డిపై మండిపడ్డ నియోజకవర్గ టీడీపీ నాయకులు. శ్రీకాళహస్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం నిర్వహించిన శ్రీకాళహస్తి నియోజకవర్గ టీడీపీ నాయకులు.
గోపాలకృష్ణారెడ్డి కుటుంబం గురించి కొన్ని అనుచిత వ్యాఖ్యలు జరగడం జరిగింది. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి బ్రోకర్ పని చేసేవాళ్ళని మాట్లాడటం జరిగింది. అయ్యా బి మధుసూదన్ రెడ్డి గారు, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఎవరు బ్రోకర్ పనిచేసేది ప్రతి పౌరుణ్ణి ప్రతి వీధిలో పోయి అడిగితే తెలుస్తుంది బ్రోకర్ పని ఎవరు చేస్తారనేది. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 2019 ఎలక్షన్లో గిరిజనుల ఓట్లు, దళితుల ఓట్లు తట్టుకొని గిరిజనుల్ని దళితుల్ని నువ్వు మట్టి కరిపించావు. ప్రతి గిరిజనుడి పైన ప్రతి దళితుడి పైన కేసులు పెట్టావు. శ్రీకాళహస్తి పట్టణంలో రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గాదిబాగల గోపి గారు, అదే తిరుపతి పార్లమెంట్ అధ్యక్షుడైన నాయను బీప్ మామ అని మాట్లాడిన దానికి ఆయన మీద 307 కేసు పెట్టి, నా మీద 307 కేసు పెట్టి, 420 కేసు పెట్టి, మానభంగం కేసు పెట్టి నన్ను 3 నెలల్లో జైల్లో వేయించిన ఘనత దక్కిందంటే అది నీకే. ఇంతవరకు రాష్ట్రంలో కానీ శ్రీకాళహస్తి చరిత్ర గోపాలకృష్ణారెడ్డి 5 సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యి 3 సార్లు మంత్రి అయిన తర్వాత ఏ గిరిజనుడిని కానీ ఏ దళితుడిని కానీ ఆయన అరెస్ట్ చేసిన దాఖలు లేవు. గిరిజనుల ఇంటికి పోవాలా, దళితుల ఇంటికి పోయి మనము పనులు చేయించుకోవాలా, వాళ్ళ దగ్గర మనం పనులు చేయాలని చెప్పి చెప్పిన ఘనతే కానీ అది మరిచి నువ్వు గిరిజనుల్ని దళితుల్ని ఈ రోజు కాళహస్తిలో జైల్లో పెట్టించావు, కొట్టించావు, గిరిజనుల్ని నానా ఇబ్బందులు పెట్టావు, గిరిజనుల ఓట్లు దోపుకున్నావు. ఈ రోజు గిరిజనుల సంఖ్యలు కానీ ఎస్సీ ఎస్టీల ఓట్లు ఈ రోజు కాళహస్తిలో 50,000 ఓట్లు ఉన్నాయి. ఆ ఓట్లన్నీ నువ్వు తట్టుకొని మమ్మల్ని తొంగలో దొక్కినావు. ఏ ఒక్క పథకం మాకివ్వలా, ఏ ఒక్క పథకం మా దగ్గర చేర్చలా, ఏ పథకం మా విధలా. మమ్మల్ని ఎస్సీ ఎస్టీలు కొట్టి ఎస్సీ ఎస్టీల పైన కేసులు పెట్టావు. ఇది మొట్టమొదటి చరిత్ర మధుసూదన్ రెడ్డి, అది నీకే దక్కుతుంది. నీ పక్కనుండే ప్రతి చెంచా బ్రోకరే. భూ కబ్జాలు, భూ కబ్జాలు, ఇసుక మాఫియా మొత్తం ఇక్కడ కాళహస్తి పట్టణంలో నడి బొడ్డులో ఆర్టీసీ బస్ స్టాండ్ కూడల దగ్గర, ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర, పోలీస్ స్టేషన్ల దగ్గర, ప్రతి సెంటర్ దగ్గర చిన్న చిన్న గుండ్లతో కాఫీలో కల్పిస్తున్నాం హెరాయిన్, గంజాయి. ప్రతి ఒక్కరి దగ్గర హెరాయిన్, గంజాయి. మా గిరిజనుల పిల్లకాయలు, మా దళితుల పిల్లకాయల దగ్గర నువ్వు తాగిచ్చి వాళ్ళని మైపరిపచ్చి నువ్వు దౌర్జన్యాలకి దహనకాండలకు వాడుకుంటున్నావు తప్ప ఏ గిరిజనుడికి ఏ దళితుడికి నువ్వు మేలు చేసిన దాఖలు ఈ కాళహస్తి చరిత్రలోనే లేదు. అది దక్కిందంటే గిరిజనుల్ని దళితుల్ని.
వారి కుటుంబ సభ్యుల మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆయన మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే గోపాలకృష్ణారెడ్డి గారు శాసనసభ్యులుగా, మంత్రిగా, నీతి నిజాయితీగా, అంకిత భావంతో 3 దశాబ్దాలు నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా నియోజకవర్గ ప్రజల సేవ చేయటమే పరమావధిగా అహర్నిశలు కృషి చేశారు. ఈరోజు ఏ గ్రామంలో పోయినా అక్కడ ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ కాలువలు, వాటర్ ట్యాంకులు, కల్వర్ట్లు, చెక్ డ్యాములు, గ్రామాలకి అప్రోచ్ రోడ్లు, ఎల్ఈడి బల్బులు, చెరువులతో సహా అభివృద్ధి చేసినటువంటి ఘనత గోపాలకృష్ణారెడ్డి గారిది. అంతేకాదు, రాష్ట్ర విభజన సమయంలో మనకు 3 విద్యా సంస్థల్ని మన నియోజకవర్గానికి తీసుకుని రావటమే కాకుండా ఎయిర్పోర్ట్ దగ్గర ఒక ఈఎంసీని, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ని తీసుకువచ్చి అక్కడ Celkon, Carbon, Dixon, AL, TCL వంటి పరిశ్రమల్ని, సోమాని, కజారియా, రాక్మ్యాన్, గ్రీన్ ఫ్లై వంటి పరిశ్రమలు తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో చదువుకున్న యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడమే కాకుండా ఆయా ప్రాంతాల్లో ఆ భూములకు ఎంతో విలువ వచ్చి మన రైతుల యొక్క జీవన ప్రమాణాలు ఎంతో మెరుగైంది. ఇంకొక పక్క మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే, ఒక ఆయన మన నియోజకవర్గానికి కూడా సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఎక్కడో సూళ్లూరుపేటలో నెలబల్లికి సంబంధించి బెంగళూరులో కొరియర్ సర్వీస్ చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి పరిచయం కొద్దీ ఇక్కడ ఎమ్మెల్యేగా అదృష్టం కొద్దీ ఇక్కడికి రావటం. ఆయన చేసింది ఏమంటే, గోపాలకృష్ణారెడ్డి గారు పరిశ్రమలు తీసుకొస్తే ఆ పరిశ్రమ మీద పడి దోచుకు తింటున్నాడు. ఆయన తీసుకొచ్చిన పరిశ్రమల వల్ల భూముల విలువ పెరిగితే ఆ భూముల్ని కబ్జా చేసి, ఆ భూముల్ని ఆక్రమించి, ఆ భూముల్లో అవినీతి కార్యక్రమాలు చేసి ఆయన ఈరోజు వేల కోట్లు, మొన్న ఎన్నికల్లో ఆయన ఎలక్షన్ అప్పుడు ఆయన అప్పులు చేసి ఎలక్షన్ చేస్తే ఈరోజు వేల కోట్లు సంపాదించి వందల కోట్లు రేపు ఎలక్షన్ పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాడంటే ఆయన అవినీతి, ఆయన ఒక భూ కబ్జాదారుడు, ఆయన ఒక అవినీతి అనకొండ.
ఆయన ఒక రాజకీయ కక్ష సాధింపుదారుడు. ఇక్కడ ఉన్నట్టు ఆయన కేవలం విపక్ష పార్టీ నాయకుల మీద అక్రమంగా తప్పుడు కేసులు పెట్టడం తప్పిస్తే ఈ నియోజకవర్గానికి ఆయన అభివృద్ధి చేసింది ఎటువంటిది లేదు. అటువంటి ఎమ్మెల్యే గోపాలకృష్ణారెడ్డి గారిని విమర్శించే అర్హత లేదని నేను తెలియజేస్తాను.